హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజైతే నేను చేనేతకు పుట్టిల్లు మెట్టినిల్లు అయినటువంటి మన మనందరి సావిత్రి హ్యాండ్లూమ్స్లోకి అయితే వచ్చేసానండి. చాలా రోజులు అయిపోయింది, బట్ ఈసారి చాలా స్పెషల్ వీడియో అనమాట. ప్రజెంట్ అయితే జూబ్లీ హిల్స్ బ్రాంచ్లో అయితే ఉన్నానండి. జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ఇక్కడ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ కంప్లీట్ చేసుకోబోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ యానివర్సరీ సేల్ అయితే పెట్టారనమాట. సో సేల్ పెడితే మనందరి వరకు చేరకుండా ఉంటుందా, అందుకనే ఇక్కడికి వచ్చేసాను. సార్ ఉన్నారు, మీతో పాటు నేను కూడా విష్ చేస్తాను. పద. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మా వాళ్ళందరి తరపున కూడా మీకు ఫస్ట్ యానివర్సరీ శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్.
Thank you అండి, thank you, thank you very much. ఎందుకంటే స్టార్టింగ్ మేము ఇనాగ్రేషన్కి మీరు వచ్చారు, ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మాకు స్టోర్లో ఏదో పర్వదినాలు అంటే ఫెస్టివల్స్ అప్పుడు ఒకటి రెండు రోజులు ఆపాం, కానీ ఓపెనే ఉంది.
అవును అవునవును.
రోజు కూడా మా టార్గెట్ రీచ్ అవుతుంది. అంటే బాగా మంచి కస్టమర్స్ వస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ చెప్తున్నారు. ఇంకా ఇంకా నాకు ఉత్సాహంగా మగ్గాలు కూడా లాస్ట్ ఇయర్ మీద ఇంకా పెంచాను. కొత్త కొత్త ఇండియా వైడ్ తిరిగి చాలా కష్టపడుతున్నాను. అంటే కష్టం అంటే అది పెద్ద కష్టం కాదు, ఎందుకంటే మంచి శారీస్ ఇష్టపడుతున్నారు కాబట్టి నాకు అది కష్టం పెద్దగా అనిపించట్లేదు.
అంటే ఇష్టమైన పని ఉన్నప్పుడు కష్టం కాదు అనుకుంటాం కదా సార్, అట్లాగా.
మంచి మగ్గాలు పెంచాను, చా కష్టం కాదు. అలాగే ఆదరిస్తున్నారు. ఆ ఆదరణని నేను ఎప్పుడు మర్చిపోలేను. అందుకని ఇంకా ఈ యానివర్సరీ సందర్భంగా కొత్త కొత్త కలెక్షన్తో మీ ద్వారా మంచి కస్టమర్స్ని ఆహ్వానిస్తున్నాను. ఆఫర్స్ కూడా అంటే మేము ఇచ్చేది హోల్సేల్ ప్రైజెస్, మీకు తెలియదు కాదు.
అవును అవును అవును.
మా సంతోషానికి ఇంకా కొద్దిగా ఆ రేట్లలోనే, రేట్లు ఏం మార్చకుండా అదే రేట్లతో మా రెండు స్టోర్లు కూడా ఈ సందర్భంగా, అంటే యానివర్సరీ ఇక్కడే కదా అక్కడ అని, మా రెండు స్టోర్లు ఒకటే, మాకు రెండు కళ్ళు లాంటివి కాబట్టి రెండు స్టోర్లు కూడా ఈ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు ఈ ఆఫర్స్ ఇంప్లిమెంట్ చేసాము.
ఓకే.
అంటే స్టోర్లో ఏది కొన్నా టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అంటే బిల్లింగ్ అయితే.
ఉంటుంది.
ఆ తర్వాత బిల్లింగ్ టెన్ థౌజండ్ కనుక అయితే ఇంకో ten thousand one thousand gift voucher ఇస్తాం.
ఓకే,
గిఫ్ట్ వోచరు అది మీరు నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ థర్టీ థర్టీ ఎయిత్ వరకు వాడుకోవచ్చు, ఎప్పుడైనా వాడచ్చు, లేదు సేమ్ టైం అయినా పర్చేజ్ చేయొచ్చు.
అదే సేమ్ డే కూడా మనము రిడీమ్ చేసుకోవచ్చు.
అదే కాకుండా ఒకవేళ ఫిఫ్టీన్ థౌజండ్ కనుక అయితే టూ థౌజండ్ గిఫ్ట్ కూపన్ ఇస్తాం.
ఆహాహా. అంటే టెన్ థౌజండ్ పర్చేస్ చేస్తే థౌజండ్ గిఫ్ట్ వోచర్ ఇమీడియట్గా వచ్చేస్తుందండి. అదే ఫిఫ్టీన్ థౌజండ్ చేసేసారనుకోండి, మీకు టూ థౌజండ్ గిఫ్ట్ వోచర్ వస్తుంది అనమాట.
అవును,
ఇంకా అది కాకుండా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఏ ఒక్క చీర కొన్నా కూడా ఉంటుంది.
అది కామన్
అండ్ ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్లో కూడా ఉంటుంది, రెండు బ్రాంచెస్లోనూ కూడా ఉంటుందండి.
ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు అందుబాటులో మెయిన్గా ఈ జూబ్లీ స్టోర్ బాగా ఆదరిస్తున్నారు, మీరు ఒకసారి రండి. ఇంకా చాలా కొత్త కలెక్షన్ ఇప్పుడంతా కూడా రెడీ అయి ఉంది, మీరు ఒకసారి విజిట్ అవ్వండి. ఒకవేళ అందుబాటులో కాదు మీకు Kukatpally దగ్గర అనుకుంటే అక్కడైనా సేమ్ సేమ్ డిజైన్స్ ఉంటాయి, సేమ్ డిస్కౌంట్ ఉంది, సేమ్ రేట్స్ ఉంటాయి.
అక్కడ కూడా అది
కాబట్టి మీరు ఎక్కడికైనా రావచ్చు. రావడానికి వీలు కాకపోతే డిస్క్రిప్షన్లో కనపడే ఫోన్ నెంబర్లకి మీరు మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెడితే మా ఆన్ మా ఆన్లైన్ టీం వాళ్ళు మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు. ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అలాగే మన వాళ్ళు ఫారిన్ కంట్రీస్లో ఉంటే వాళ్ళకు కూడా షిప్ చేస్తాము.
ఆ ఛార్జెస్ అయితే వేరుగా ఉంటాయి.
ఆ ఛార్జెస్ ఏదైతే ఉందో అది ఎక్స్ట్రా తీసుకుంటాం ఉంటుంది.
యా, ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంటుంది. అయితే మనం యానివర్సరీ అనుకున్నాం కదా సార్, అంటే ఏదైనా స్పెషల్ కలెక్షన్ ఉండాలి అనుకుంటాం ఫస్ట్. అయితే ఈసారి ఎలాంటి కలెక్షన్ తెప్పించారు?
ఖచ్చితంగా చాలా కొత్త అంటే ఫ్యాన్సీలో ఇప్పుడు మన చిన్న ఏజ్ వాళ్ళు కూడా అడుగుతున్నారు చాలా, అందుకని మెయిన్గా దాని మీద కూడా ఫోకస్ చేసాము.
అదే
మంచి వర్క్ సారీస్, ఫ్యాన్సీ అంటే హ్యాండ్లూమ్ రిలేటెడ్గా పట్టు ఉండాలి, మంచి వర్క్ ఉండాలి, అలా చేయించాము.
ఇలాంటివి అదే
కాటన్లో కూడా చాలా చాలా వెరైటీస్ పెంచాను. పట్టులో కూడా మెయిన్ ఇప్పుడు అంతా బ్రైడల్ వేర్ కూడా మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. మిగతా స్టోర్లో లాగా నేను వాళ్ళ స్టోర్ గురించి నేను చెప్పను, రేట్లు నేను పెట్టడమే చాలా తక్కువ పెడతాను, అందువల్ల ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వలేకపోతున్నాను.
అది
కానీ క్వాలిటీ నేను చెప్పింది ఏదైతే ఉందో జెన్యున్గా అదే క్వాలిటీ ఇవ్వగలుగుతాను, అది అంతవరకు గ్యారంటీ ఇవ్వగలుగుతాను.
ఖచ్చితంగా ఇస్తారు అదనమాట. సో ఇదనమాట. ఇంకా ఎక్కువ టైం అయిపోతుంది అండి, కలెక్షన్ అంతా చూస్తూ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తెలుసుకుందాం. సార్ ఎలాంటి చీరలతో స్టార్ట్ చేద్దాం?
ఇది మంగళగిరి కాటన్లో
ఓకే,
ఈ ముగ్గు డిజైన్.
అసలు చూడండి,
దీని కాస్ట్ దీని కాస్ట్ పదహారు వందలు.
ట్రెడిషనల్ కలర్ ఎల్లోతో వచ్చిందండి, మంచిగా ముగ్గుతో వచ్చింది సార్. మనకి యానివర్సరీకి welcome చెప్తున్నట్టు. ఇది పళ్ళు, చీరంతా కూడా ఇలా ఉంటుంది చూడండి.
దీనికి పళ్ళు, బ్లౌజు
సో బ్లౌజ్ ఇది colour sixteen hundred free షిప్పింగే కదా సార్ మనకి ఎట్లాగో.
sixteen hundred. India wide free shipping ఉంది,
అండ్ ఇప్పుడు ఈ చీరలు ఏది తీసుకున్నా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారా?
డిస్కౌంట్ ఉంది టెన్
అది అంటే ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ థర్టీయత్ వరకు
ట్వంటీ ఫిఫ్త్ వరకే, ట్వంటీ ఫస్ట్ నుండి ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు ఈ డిస్కౌంట్స్ అన్ని
ట్వంటీ సేల్ ఉంటుంది. ఆహా, అయితే గిఫ్ట్ వోచర్ ఇస్తారు కదా, అది మాత్రం మనము టైం ఉంది అదనమాట.
యానివర్సరీ సేల్ రెడీమ్ చేసుకోవడానికి నెక్స్ట్ మంత్ థర్టీ వరకు.
అయితే ఫైవ్ డేస్ సేల్ ఇది ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు.
అవును,
ఓకే, ఇది క్లారిటీ. ఓకే, ఇవి సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
సిక్స్టీన్ హండ్రెడ్. ఇందాక ఒక శారీ అనుకున్నాం కదమ్మా, ఇది ప్యూర్ అంటే పేపర్ సిల్క్ అంటారు.
ఎంత బాగుంటాయో.
పేపర్ సిల్క్లో కూడా మిక్సీ ఉంటాయి, మాది మిక్స్ ఐటమ్ కాదు, pure.
ఇది ప్యూరే, Pure అంటే బయటే ఎంత లైట్ వెయిట్ ఉంటాయో అండి.
Three thousand three hundred.
ఇవే కదా సార్ మనం అగ్గిపెట్టెలో పట్టేంత చీరలు అని చెప్పి అంత.
అగ్గిపెట్టె పెట్టుకోవచ్చు, ఫోల్డింగ్ చేసేటప్పుడే అలా చేసుకుంటే పెట్టుకోవచ్చు.
అవును, ఇవి ఎంత అన్నారు? Three thousand.
Three thousand three hundred
ఇందులో అంటే మనకి రకరకాల prices, only sari without blouse.
only sari వస్తుంది. దీంట్లో ఇంకొక ప్యాటర్న్ అంటే కొద్దిగా హెవీ పట్టులోనే ఇంకా హెవీ పట్టు. ఇది త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్.
ఆహా,
ఇప్పుడు చూపించేయని three thousand nine hundred.
ఇది Three thousand nine hundred. అంటే పట్టు క్వాలిటీ పెరుగుతున్న కొద్దీ మనకి ప్రైస్ డిఫరెంట్ అయితే ఉంటుంది కదండి. ఇది చూడండి, ఇవి కట్టడము అంటే ఇవే అలవాటు ఉన్న వాళ్ళు ఇంకా వేరే చీరలు కట్టుకోరు, అంత సాఫ్ట్
అవునమ్మా, దీని ఈ ఈ ఫ్యాన్స్ అంటే దీనికి ఫ్యాన్స్ వాళ్ళు ఉన్నారు.
సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇలా అండి.
మళ్ళీ ప్యూర్ సిల్క్ మీద ఇది ఒక pattern five thousand nine hundred ఇది.
Five thousand nine hundred rupees.
అంటే పట్టే ప్యూరు, కాకపోతే ఇవి హ్యాండ్ ప్రింట్స్,
ఆహాహా, హ్యాండ్ ప్రింట్స్ క్లాత్ అది కూడా మనకి తేడా అర్థమైపోతుంది.
హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీద ఇవన్నీ కూడా బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ ఇది. ఇప్పుడు ఇవైతే ప్రైస్ ఎంత అన్నారు సార్ ఇవి?
five thousand nine hundred.
Five thousand nine hundred rupees అండి. ఇవన్నీ చాలా స్పెషల్గా వచ్చినటువంటి కలెక్షన్స్ అండి మన సావిత్రి హ్యాండ్లూమ్స్లో. ఇది ఎంత బాగుందో చూసారా, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది. ఇది కూడా బాగుంది చూడండి చీర ఇలా
దాంట్లోనే ఇది ఒక ప్యాటర్న్,
సాఫ్ట్. ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందా?
same five thousand nine hundred, five thousand eight hundred అలా ప్రింట్.
same ప్రైజా? ప్యూర్లో
ఇవన్నీ కూడా సిల్క్ మార్క్
సిల్క్ మార్క్ చీరలు. ఇప్పుడు వీటన్నింటిపైన మనకి ఫైవ్ డేస్ వరకు ఆఫర్ అయితే ఉంటుంది, ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు.
ఆఫర్ ఉందండి. తర్వాత మా పాత వీడియోలో మీరు మీకు చూపించిన ప్రతి ఐటెం కూడా అన్నీ కూడా రీస్టాక్ అయి ఉన్నాయి.
ఆహా,
అవన్నీ ఉంటాయి. బొబ్బిలి కాటన్ దగ్గర నుండి పొందూరు ఖాదీ అన్ని రకాలు ఉంటాయి. ఇది మెర్సరైజ్డ్ ఇక్కత్ కాటన్, ఒరిస్సా. దీని మ్యానుఫ్యాక్చరింగ్ అంతా Orissa. Eighteen hundred.
Eighteen hundred price.
అది పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఇదైతే without starch.
Two by hundred mercerised mercerised cotton.
ఆహాహా, Starch అవసరం లేదు కదా సార్ వీటికి,
స్టార్చ్ పెట్టుకున్నా సపోర్ట్ చేస్తుంది, పెట్టకపోయినా బాగుంటుంది.
లేకుండా బాగుంటుంది అట్లా. ఎయిట్
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
లైట్ మంచిగా ఇట్లా కొద్ది షైన్ ఉంటుంది అనమాట క్లాత్లో.
ముతగ్గా ఉండదు. అంటే two by hundred, two by one ట్వంటీతో చేస్తామన్నమాట. తర్వాత ఇంకొక వెరైటీ పొందూరు ఖాదీ. పొందూరు ఖాదీ అంటే మీకు తెలియంది కాదు.
ముందు కాదు.
ఇవన్నీ దీంట్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి చాలా ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే.
దీని కాస్ట్ సెవెంటీ సిక్స్ థౌజండ్
అంటే అన్ని రకాల ప్రైజెస్లో కూడా ఉంటాయండి.
మొత్తం.
ఇది ఆల్ ఓవర్ ఇచ్చారు
మొత్తం all over
pure మొత్తం seventy six thousand pure handlooms అండి.
seventy six thousand.
ఇంకా అంటే పొందూరు కాది చూపించిందే మన వీడియోలో, మళ్ళీ ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది కదా, అందుకే అడిగాను.
అవును,
ఇవన్నీ వేరే వేరే ప్రైజెస్లో ఉంటాయి కదా సార్.
వేరు వేరు ప్రైజెస్ ఉంటాయి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అంటే స్టోర్లో ఉంటాయి అన్ని రకాల కలెక్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఉంటాయి. ఇది ఇది Twenty one thousand.
ఇది ట్వంటీ వన్ థౌజండ్.
అలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఇది ఒడిస్సా కాటన్.
ఓకే, ఒడిస్సా కాటన్లో కలర్
ఇది ఎయిటీ బై హండ్రెడ్ కౌంట్. మొత్తం ప్యాటర్న్ అంతా ఇలా వస్తుంది.
ఎయిటీ బై హండ్రెడ్ కౌంట్లో అండి. ఇది మెరూన్ అంటే చూస్తాం కానీ ఆరెంజ్ కాంబినేషన్ వల్ల ఇంకా బాగుంది. మంచిగా పళ్ళు, బ్లౌజ్ ఉంటుందా సార్ ఇందులో?
దీనికి బ్లౌజ్ అది only sari two thousand three fifty.
Only sari. Okay, two thousand three fifty రూపీస్లో అండి. ఇందులో కొంచెం
ప్యాటర్న్స్ కూడా మార్పు, అలా పళ్ళు ఈ పోచంపల్లి డిజైన్ లేకుండా ఇలా బుట్టి కూడా వస్తుంది.
చిన్న బూటాతో ఇట్లా కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు.
కానీ వీవింగ్ మాత్రం స్పెషల్, చాలా బాగుంటుంది.
ఏవైనా కూడా మన సావిత్రి హ్యాండ్లూమ్స్లో ప్యూర్ టు ప్యూర్ ఉంటాయండి. అండ్ జెన్యూన్ ఆఫర్స్ ఉంటాయి. ఆల్రెడీ మీరు చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా యానివర్సరీ అని
నేను ఆఫర్స్ ఇచ్చేటప్పుడు రేట్లు మార్చి ఇవ్వటం అలా ఉండదండి.
అలా అస్సలు ఉండదు.
ఎప్పుడు రేట్ అనేది. తర్వాత ప్యూర్ కంచిపట్టులోనే డిఫరెంట్ కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా.
కలర్ ఎంత బాగుందో అసలు, బార్డర్లెస్ అనుకుంటాను.
బార్డర్లెస్ పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది హోల్సేల్ ప్రైస్.
కంచి పట్టులో చూడండి, బార్డర్లెస్ డిజైనర్ శారీస్ అని చెప్పాలి. ఇలాంటి వాటి కోసం చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు కదండి. ఇలా వచ్చాయన్నమాట ఈ శారీ. బ్లౌజ్ మనకి అంటే సెల్ఫ్ ఇచ్చారు, మొత్తం సెల్ఫ్లో ఇది. ఇది కూడా ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్యాటర్న్లో అయితే వస్తుంది. ఇది కాంట్రాస్ట్లో మళ్ళీ పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్, అంటే ఇది కొంచెం సపోటా షేడ్లో వచ్చింది, ఎక్సలెంట్ ఉంటుంది కాంబినేషన్ అయితే.
పళ్ళు అది బుట్టి కూడా స్పెషల్ బుట్టి.
ప్రైస్ ఏమైనా మారుతుందా సార్? సేమ్ ఉన్నాయా?
ఒక హండ్రెడ్ రూపీస్ లేకపోతే ఫైవ్ హండ్రెడ్ అటు ఇటుగా ఉంటాయి ఇవన్నీ. ఇది ఫోర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
ఇప్పుడు చూసేది కలర్ చాలా బాగుంది. ఇది ఏంటంటే నెమలి పింఛం రంగు అంటాం కదా, అలా ఉందండి. కల్నేతలో
ఇవన్నీ కూడా యానివర్సరీ సేల్ కోసం ప్రత్యేకంగా తయారు చేయించిన
నేయించినటువంటి చీరలండి. పద్నాలుగు వేల ఆరు వందలు ఉంది.
ఆరు వందలు
దీనిపైన కూడా ఇప్పుడు మనకి గిఫ్ట్ వోచర్ వస్తుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
డిస్కౌంట్ ఉంది.
దీనికో ఇంకో నాలుగు వందలు పర్చేస్ చేస్తే టూ థౌజండ్ గిఫ్ట్ వోచర్ వస్తుందండి మీకు.
అంటే బిల్ మీద బిల్లు ఫిఫ్ బిల్లు
అదే అదే బిల్ పైన ఫస్ట్ గ్రీన్లో చూసాం కదా, సేమ్ డిజైన్లో ఈ కలర్.
పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి, ఎందుకంటే ఇంకా ఎక్కువ చూపించాలి కదా కలెక్షన్ అంతా.
ఇవి వెడ్డింగ్ కలెక్షన్ అండి, కొత్త డిజైన్ తీసాము.
ఓకే, అసలు మొత్తం ఒక పైతానీ స్టైల్లో మొత్తం తీసుకున్నట్టున్నారు చీరంతా.
అవును, ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా
ఇది ఇలా టర్న్ చేసి చూద్దాం.
ఒక థీమే ఉందండి ఈ చీరలో.
ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్.
ఆహా, ఎడ్ల బండి మీద వెళ్తున్నట్టుగా ఒక విలేజ్ థీమ్, పొలం పనులకు వెళ్తున్నట్టుగా చాలా బాగుంది సార్ ఇది.
అంతే.
మన సావిత్రి హ్యాండ్లూమ్స్కి చాలా దగ్గరగా ఉంది. ఇంకొక కలర్,
కంచి పట్టులో ఇలా పైతానీ డిజైన్స్. ఇవన్నీ రేట్లు నేను చెప్పలేకపోతున్నాను. కారణం ఏంటంటే స్టోర్కి మీరు విజిట్ అయితే చాలా రకాలు చూడొచ్చు,
ఇది కలర్ కాంబినేషన్ ఇంకా చెప్పక్కర్లేదండి, అంత బాగుంది. ఫైవ్ డేస్ వరకే ఆఫర్స్ ఉంటాయి ఈ మంత్ ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు అండి.
ఆఫర్స్ ఉంటాయి. ఇది
మనకిచ్చే గిఫ్ట్ వోచర్స్ మాత్రం సెప్టెంబర్ థర్టీయత్ వరకు కూడా రిడీమ్ చేసుకోవచ్చు,
రిడీమ్ చేసుకోవచ్చు, లేదు అప్పటికప్పుడే చేసుకున్న.
మన ఇష్టం అది. ఇంకా బాగుంది సార్ ఇది కూడా.
ఇది Pen Kalamkari border,
border border చేయించారు. అంటే ఇది కంచిపట్టు చీర, pen Kalamkari pure border fusion కాన్సెప్ట్తో చేయించారు.
కంచి పట్టు
బాగుంది. ఇది ఎంత పడుతుంది సార్? ఇది డిఫరెంట్ బ్లౌజ్ ఇది
బ్లౌజ్. దీని cost thirteen thousand nine hundred ninety nine, అంటే four thousand fourteen thousand
fourteen fourteen అనుకోండి, ఫోర్టీన్ థౌజండ్ అండి. ఇందులో కూడా ప్రైజెస్ డిఫరెంట్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఇది కాస్త చిన్న బార్డర్, ప్యూర్ పట్టు ఇలా. ఇది కూడా కొంచెం ప్రైస్ చేంజ్ ఉండొచ్చు, ట్వెల్వ్ థౌజండ్ అట్లా అంట,
ట్వెల్వ్ థౌజండ్ అలా. ఇది థర్టీన్ థౌజండ్
థర్టీన్ థౌజండ్ అండి. ఇది మధ్యలో చిన్న చిన్న బూటా వచ్చింది. అంటే ఎట్లా అంటే కలర్స్ మీరు ఆ బార్డర్స్ కూడా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి వాళ్ళని ఆలోచించి సెట్ చేసుకున్నట్టుగా ఉన్నాయి.
ఎవరికైనా.
అంటే పేస్టల్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా ఇప్పుడు, అట్లా. థర్టీన్ థౌజండ్ అనుకుంటా ఈ పెసర గ్రీన్.
తర్వాత కంచి పట్టు మీదే జామ్దాని,
ఆహాహా,
జామ్దాని పళ్ళు, ప్యూర్ కంచి పట్టు
కలర్ ఎంత బాగుందో, కలర్ చూడండి.
జామ్దాని పళ్ళు
ఇది చూడండి జామ్దాని ఫిఫ్టీ టూ థౌజండ్ ఎంత బాగుందో ఇదైతే.
ఫిఫ్టీ టూ థౌజండ్ ఇది.
అసలు ఈ బార్డర్స్ కూడా ఈక్వల్ బార్డర్ రెండు వైపులా కూడా, స్పెషల్గా అంటే సింగిల్ వన్ డిజైనర్ పీస్ అంటాం కదా అట్లా.
ఇవన్నీ డిజైనర్ పీసెస్.
బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది.
తర్వాత high fancy twenty two thousand six hundred ఇది.
ఓకే,
ప్యూర్ టిష్యూ మీద వర్క్
ప్యూర్ టిష్యూ అండి, ఆల్ ఓవర్ వర్క్ మళ్ళీ ఇది కూడా.
సెవెంటీన్ థౌజండ్
ఇది కూడా ప్యూర్ టిష్యూ ఇలా వస్తుందండి.
ప్యూర్.
అంటే కొంచెం మల్టీ కలర్ షేడ్ లాగా చాలా యూనిక్ అనమాట. Seventeen thousand rupees.
ఇక్కడ టిష్యూ ఏం లేదు, పట్టు. ఇక్కడ బార్డర్ టిష్యూ, మళ్ళీ వర్క్, ఇదంతా పట్టు ప్యూర్ ఆర్గంజా.
ఇది పట్టు, మనకి బార్డర్లో మాత్రమే టిష్యూ తీసుకున్నారు.
ఈ కలర్ బాగుంది చూడండి. అంటే light blue, light blue, dark blue
ఇక్కడ tissue, ఇక్కడ టస్సరు, ఇక్కడ వచ్చేసరికి organza. Three items one ఒకే సింగిల్ శారీలో.
తీసుకొచ్చారు. అంటే ఎక్కువ చూపించట్లేదు అనుకోకండి, ఇందులో కలర్స్ డిజైన్స్ చాలానే ఉంటాయి. ఇంకా video కోసం
Eleven eleven thousand two hundred tussar pure.
pure tussar work, hand work అండి ఇదంతా.
ఇది seventeen thousand.
Pure organza designer piece అండి ఇట్లా.
Twenty nine thousand five hundred.
ఎంత pure pure to pure hand work అనమాట మొత్తం కూడా ఇలా ఉంటుంది చీర. అంటే మనకి హై ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి కదండి, సో కొన్ని డిజైన్స్ షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి.
Two thousand three fifty Dhaka కాటన్లో జామ్దాని వర్క్,
ఆహా, ఢాకా కాటన్లో బడ్జెట్ రేంజ్ మంచిగా. బ్లౌజ్ ఉంటుందా సార్ ఇందులో?
శారీ work.
Sari colour అయితే మంచి లావెండర్ కలర్, సూపర్ ఉంది చీర. ఇవైతే ఏ సీజన్ అయినా కట్టేసుకోవచ్చండి, no problem.
Three sixty five days.
బాగున్నాయి. మళ్ళీ కొంచెం పట్టులో చూపిస్తారా సార్?
ఇది ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్. అంటే వార్ప్ వచ్చేసరికి పట్టు, వెఫ్ట్ అడ్డం నేసేదేమో gas mercerised. Five thousand one hundred.
ఇది పైన బార్డర్లెస్ అనమాట. ఇలాంటివి కూడా సావిత్రి హ్యాండ్లూమ్స్లో చాలా మంది అడిగారు కదా, ఈ వెరైటీ ఉంది చూడండి. ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. కల్నేతలో ఉంది. ఇలా చూడండి, ఇది మెజంతా కలర్లో వచ్చింది అది.
ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇట్లా వైట్లో కూడా బాగా ఇచ్చారు. ఇందులోనే ఇంకొక చీర చూద్దాం, అది కూడా.
Five thousand nine nine hundred.
ఇప్పుడు చూసే ఈ వైట్లో అండి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో. వైట్ కొంచెం తక్కువనే చూస్తాం కదా, ఇందులో బాగా ఇచ్చారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి మీకు అక్కడ కల్నేత లాగా అనిపిస్తుంది ఇక్కడ.
బ్యాక్ అంటే బ్లౌజ్ వల్ల. ఇది చూడండి, ఇది బ్లౌజ్.
కాటన్లో ఇంకా ఇది ఒక త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ.
త్రీ థౌజండ్
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
చూసారా, ఇలా త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. చిన్న థ్రెడ్ బూట అండి, బ్లౌజ్కి కూడా ఇచ్చారు. కాంట్రాస్టే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బ్లౌజ్కి కూడా బుట్టి వస్తుంది.
ఓకే,
దీంట్లో ఇలా ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి.
ఇలా ఈసారి అంటే కొత్త వెరైటీస్ చాలా వచ్చాయి కదండి, అందులో ఇది కూడా ఒకటి అనమాట.
అవును,
పట్టులోనే
ఇది ఢాకా ఢాకా పట్టు
ఎంత బాగుందో చూసారా. మధ్యలో ఇదంతా కూడా మళ్ళీ థ్రెడ్తో వచ్చినటువంటి బూటాస్ అనమాట. ఇవి మనకి సిల్క్ మార్క్ కూడా, ప్యూర్ సిల్క్ మార్క్.
ప్యూర్ ఇంకండి. సిల్క్ మార్క్ కంపల్సరీ ఎలిజిబుల్ ఉన్నాయన్నీ కూడా సిల్క్ మార్క్ వేపిస్తాను.
అయితే ప్రైస్ కొంచెం చేంజ్ ఉన్నట్టున్నాయండి.
సెవెన్ ఫైవ్ నుండి ఎయిట్ ఫైవ్ దాకా ఉన్నాయి దీంట్లో డిజైన్ వర్క్ని బట్టి.
ఈ డిజైన్ వచ్చింది కొంచెం ఎక్కువ అనుకుంటా, ఇందాక ఆల్రెడీ షార్ట్ చేసాం కాబట్టి.
ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
కొంచెం చిన్న చిన్న బుట్ట వచ్చింది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అసలు కాంబినేషన్ ఎక్సలెంట్ అని చెప్పాలి. అసలు గ్రే కలర్కి ఈ పళ్ళు చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. సెవెన్ ఫైవ్ ఇది. కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. ఇంకా స్టోర్కి వచ్చారనుకోండి చాలా చూసుకోవచ్చు. ఇప్పుడు
అది ఎలిఫెంట్ అయితే ఇది డీర్. ఇదంతా కూడా వీవింగ్లో వచ్చేస్తుంది. ఎక్కడ జాకార్డ్ మిషన్స్ కూడా లే లేకుండా నేస్తారు వీళ్ళు.
కాంబినేషన్స్ బాగా తీసుకున్నారు. ఆ పళ్ళు చాలా స్పెషల్గా ఉంది, మంచి పింక్, దానికి చూడండి గ్రే కలర్ గ్రీన్ కలర్ మ్యాచింగ్తో ఇట్లా. ఇది బ్లౌజ్ కూడా ఇదే కాంట్రాస్ట్ ఇలా.
అలాగే ఇది గీచా పట్టు, ఇది కూడా హ్యాండ్లూమ్ గీచా టస్సర్ అంటారు. Seven thousand nine hundred ninety nine. Zari లేకుండా కంప్లీట్గా ఇలా వీవ్లోనూ వస్తుంది.
గీచా పట్టు seven thousand nine hundred and ninety nine అంటే ఎయిట్ థౌజండ్ అనుకోండి.
Ninety nine,
ఇప్పుడు ఈ చీర కొంటే మనకి ఎట్లాగూ టెన్ పర్సెంట్ Discount ఉంటుంది.
ten percent. దీనికి యాడ్ అయ్యి ఇంకొక చీర కనుక యాడ్ అయితే
అంటే టెన్ థౌజండ్ బిల్ చేస్తే
థౌజండ్ గిఫ్ట్ వచ్చింది.
థౌజండ్ రూపీస్ గిఫ్ట్ వౌచర్ వస్తుంది. అదే ఇంకొంచెం మనం ఫిఫ్టీన్ థౌజండ్ బిల్ చేసామనుకోండి, అప్పుడు టూ థౌజండ్ గిఫ్ట్ వౌచర్ అయితే ఇస్తారండి. అది మనకి ఆఫర్స్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా ఉంటాయి. ఫైవ్ డేస్ అనమాట యానివర్సరీ సేల్. ఇందులో కలర్స్ ఇలా డిజైన్స్ కూడా ఉంటాయి చూడండి. ఇప్పుడు ఈ డిజైన్స్ ఏమైనా ప్రైస్ కూడా చేంజ్ అవుతుందా సార్? ఇట్లా
అది ఇది seven thousand nine hundred ninety nine same.
సేమే ఉంది. ఇంక ఇవి మనకి లేటెస్ట్గా ఏవైతే ఉన్నాయో అందులో కొన్నింటిని మాత్రమే చూపిస్తున్నానండి.
ఇంకా చాలా చాలా వెరైటీస్ వచ్చినాయి.
రెగ్యులర్గా
స్టోర్కి వస్తే మా రెండు స్టోర్లో కూడా ఉంటాయి.
ఇవి బాగా అనిపించాయి, ఒకసారి చూడాలి వీటిని.
ఇది టస్సర్ మీద work, four thousand nine hundred ninety nine.
అసలు ఎంత బాగుందో అండి వర్క్ అయితే. ఇది పళ్ళు, అసలు మొత్తం మిరర్సే ఇక్కడ, జీరో మిరర్స్ అంటారు చూడండి. అంతేకాకుండా ఈ మ్యాంగో బూటా లాగా డిజైన్ చేశారు కదా, అది కూడా చాలా నీట్గా ఇచ్చారు వర్క్.
ఇలా చాలా బాగుంది. బార్డర్లో మొత్తం కూడా ఇట్లాగా చిన్నగా మిర్రర్స్తో వర్క్ ఇచ్చారు. ఇంకా ఈ కార్నర్స్ దగ్గర, పళ్ళు కార్నర్స్ దగ్గర ఇట్లాగా రెండు మ్యాంగోస్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్టే అనుకుంటా.
అవును,
లో ఇది ఇదండి బ్లౌజ్ ఇక్కడ వైపు ఉంది కదా,
అది లోపలిగా ఉంటుంది, ఈ ప్రింట్ ఉంటుంది.
Pure tussar with work.
దాంట్లో కలర్ ప్యాటర్న్ దీంట్లో కొన్నే చూపిస్తున్నానండి, ఇంకా చాలా ఉంటుంది.
ఇది కలర్, ఇది పింక్ ఎట్లా.
ఇ- ఇవే కాకుండా narayanpet తర్వాత కాటన్ పట్టు అన్ని రకాలు ఉన్నాయి. అవే కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్స్ యంగ్స్టర్స్కి ఉపయోగపడేట్టు, తర్వాత బొబ్బిలి కాటన్ అనండి, తర్వాత చీరాల కాటన్ అనండి, పేటేరు కాటన్ కానీ అన్ని రకాల ఐటమ్స్ వచ్చి ఉన్నాయి. మీ ద్వారా రిక్వెస్ట్గా మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చెప్తున్నాను, మంచి ఐటమ్ వచ్చింది, మీరు స్టోర్కి విజిట్ అవ్వండి, మీకు అందుబాటులో ఉన్న స్టోర్కి.
సో ఫస్ట్ యానివర్సరీ సేల్ అంటే మన Jubilee Hills బ్రాంచ్ సెలబ్రేషన్స్ అనమాట. మిస్ అవ్వద్దు. అన్ని రకాల హ్యాండ్లూమ్స్ ఉంటాయి, అది కూడా వీవర్ ప్రైస్కే ఇచ్చేస్తారు. కొత్తగా చూసే వాళ్ళ కోసం ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అంతే అండి, లేకపోతే నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు మన సావిత్రి హ్యాండ్లూమ్స్ గురించి. Thank you so much sir.
Thank you.
So మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.